హాయ్ ఆల్, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Welcome to my channel Shri. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం పెదవేగి మండలం రాట్నాలమ్మ కుంట గ్రామంలో వేయించేసి ఉన్న శ్రీ రాట్నాలమ్మ వారి గుడిని దర్శించుకుందాం. ఈ గుడి విశేషాలు, అలాగే ఈ గుడిని ఎలా చేరుకోవాలో అవన్నీ కూడా నేను ఈ వీడియోలో మీకు వివరించబోతున్నాను. పాత గుడిని పునర్నిర్మించారండి. గుడి అంతా కూడా చాలా అందంగా విశాలంగా అయితే కట్టడం జరిగింది. మా చిన్నాన్నగారు పిన్ని వాళ్ళైతే ఇక్కడ అమ్మవారికి మొక్కుబడి చెల్లించుకోవడానికి అని చెప్పి వచ్చారు. వాళ్ళతో పాటు కొంతమంది ఫ్యామిలీ ఫ్రెండ్స్ని కూడా ఇన్వైట్ చేయడం జరిగింది. వాళ్ళందరితో మేము కూడా అమ్మవారి దర్శనానికి వచ్చాము. ఆహ్లాదకరమైన ప్రకృతి ఒడిలో ఈ అమ్మవారి గుడి ఉన్నట్టు ఉంటుందండి. ఒకవైపుగా శివాలయం, మరొక వైపు రెండు చెరువులతో, అలాగే చెరువు నిండా అందమైన తామర పువ్వులతో అందరి మనసులను దోచుకుంటూ ఉంటాయండి. ఆ విశేషాలన్నీ కూడా నేను మీకు వివరించబోతున్నాను. ముందుగా రాట్నాలమ్మ కుంట ఎలా చేరుకోవాలంటే ఏలూరు నుంచి 16 కిలోమీటర్ల దూరంలో ఈ రాట్నాలమ్మ కుంట ఉంటుందండి. ఏలూరు జిల్లాలో ఉంటుందన్నమాట ఈ గ్రామం అయితే. అలాగే ఈ గ్రామం పెదవేగి మండలంలో ఉంది. మనం విజయరాయి రామన్నపాలెంని దాటుకుంటూ ఈ రాట్నాలమ్మ కుంట అయితే చేరుకుంటాము. రాట్నాలమ్మ కుంటకు వెళ్ళే దారంతా కూడా అండి చాలా రకాలైన తోటలతో ఉంటుంది. మనకి వెళ్ళే వే అంతా కూడా నిమ్మ తోటలు, జొన్న తోటలు, చెరుకు తోటలు, అలాగే రకరకాల పాదులు, టమాటాలు, నిమ్మ తోటలు, అరటి తోటలతో చక్కగా అందంగా పచ్చగా కనిపిస్తూ ఉంటుంది. ప్రకృతితో మమేకం అన్నట్టుగా ఉంటుందండి ఈ మనం వే అంతా కూడాను. ఈ ఏలూరు పరిసర ప్రాంతాలన్నింటినీ కూడా పూర్వకాలం వేంగిరాజులు పరిపాలిస్తూ ఉండేవారు కదండి. ఆ వేంగిరాజులు అప్పటి నుంచి కూడా ఈ రాట్నాలమ్మవారి గుడి ఇక్కడ ఉందని చెప్పి మనకి స్థల పురాణంలో అయితే ఉండడం జరుగుతుంది. మనం ఏలూరు నుంచి ఒక సబ్ రోడ్లో వస్తే మనకి రోడ్డు అంతా కూడా చాలా నీట్గా ఉంటుందండి. చిన్న రోడ్ అయినా సరే కూడా వే అంతా కూడా చాలా బాగుంటుంది. అలాగే ఆ ప్రకృతితో ఇంకా చాలా అందంగా కనిపిస్తూ ఉంటుంది. చిన్నాన్న వాళ్ళు మొక్కుబడి తీర్చుకోవడానికి వచ్చారని చెప్పారు కదండి. ముందుగా మేము వెళ్ళేసరికి అయితే ఇలాగా ఎన్ని కోళ్ళు అయితే మొక్కుకున్నారో అవన్నీ కూడా పసుపు రాసేసి వేపాకుది కట్టేసి అందరూ పట్టుకున్నారు. ఇక్కడ ప్రత్యేకం ఏంటంటే అండి, ఆదివారం అయితే అస్సలు ఫుల్ రష్గా ఉంటుందన్నమాట. అమ్మవారికి మొక్కుబడులు చెల్లించుకోవడానికి అయితే చాలామంది వస్తూ ఉంటారు. ముఖ్యంగా ఇక్కడ ఏంటంటే మేము కోళ్ళు మొక్కుకున్నారంటండి, అందుకని చెప్పి మొత్తం కోళ్ళన్నీ కూడా మనకి ఇలా తీసుకెళ్లారు. గుడి లోపలికైతే మనం మొక్కుబడులు మొక్కుకున్న వాటిని అయితే ఏమీ తీసుకెళ్ళకూడదండి. గుడికి ముందు ఒక చెట్టు ఉంటుంది, అక్కడ మాత్రమే చూపించి తీసుకొచ్చేయాలి. అంటే జంతు బలి అది కూడా అక్కడ గుడి లోపలికి నిషిద్ధం అనమాట. గుడి అది కూడా కొత్తగా కట్టిన తర్వాత లోపలికైతే తీసుకెళ్ళనివ్వట్లేదు. ఇదిగోండి వచ్చిన వాళ్ళంతా కూడా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క కోడిని పట్టుకున్నారు. అలాగే ఆడవాళ్ళైతే అమ్మవారికి మొక్కుబడి చెల్లించడం కోసం, అలాగే అమ్మవారికి చలివిడి, వడపప్పు, పానకం సమర్పిస్తాం కదండి, అవన్నీ కూడా తీసుకురావడం జరిగింది. ఇవన్నీ తీసుకొని మేమైతే గుడికి బయలుదేరాము. గుడికి వెళ్తున్నాం కదండి. యాక్చువల్గా మనం ఇక్కడికి వచ్చినప్పుడు అయితే ఇక్కడైతే చాలా రూమ్స్ అయ్యి ఉంటాయి. మనకి ఎలా కావాలంటే అలా రూమ్స్ తీసుకోవచ్చు. చిన్నవి ఉంటాయి, పెద్దవి ఉంటాయి, అలాగే ఏసీ హాల్స్ కూడా ఉంటాయి. ముందుగా మనం రూమ్స్ అన్నీ కూడా బుక్ చేసేసుకున్నాం అనుకోండి, అక్కడి నుంచి అయితే మనం వంట కార్యక్రమాలు అవి కూడా చాలా చేస్తూ ఉంటారు. అంటే ప్రత్యేకంగా మన అమ్మవార్ల గుళ్ళకి వెళ్ళి మొక్కు తీర్చుకున్నామంటే ముందు అమ్మవారికి తీసుకెళ్ళి చూపించేసి తీసుకొచ్చిన తర్వాత మనం మొత్తం భోజనాలన్నీ కూడా అందరికీ చుట్టాలకు పెట్టుకుంటాం కాబట్టి అండి, ఒక రూమ్ అయితే ఖచ్చితంగా ఇలాంటి ప్రాంతాల్లో తీసుకోవడం జరుగుతుంది. అలాగ తీసుకోవాలంటే ఇక్కడ రూమ్ ఫెసిలిటీస్ అవి కూడా చాలా బాగున్నాయి. ఒకప్పుడు అమ్మవారి గుడి చాలా చిన్నగా ఉండేదంటండి. ఈ మధ్య కాలాల్లో అమ్మవారి గుడిని అయితే చాలా పెద్దగా, విశాలంగా, అందంగా కట్టడం అయితే జరిగింది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదే రాట్నాల అమ్మవారి గుడి అనమాట. ఈ పక్కగా ఒక చెట్టు ఉంటుంది. ముందుగా అమ్మవారికి ప్రదక్షిణలు చేసేసి అక్కడ దండం పెట్టేసుకొని ఈ చెట్టు దగ్గర అయితే మొక్కుబడి తీసి చూపించేసి కోళ్ళని వాటిని కూడా అప్పుడు మనం బయట తీసుకెళ్ళిన తర్వాత వాటిని బలివ్వాలండి. ఈ గుడి ప్రాంతంలో అయితే అసలు తీసుకెళ్ళడానికి కూడా అలౌ చేయరనమాట. అంటే చట్టరీత్యా జంతుబలి నేరం అని చెప్పి చెప్తారు కాబట్టి ఇక్కడైతే అది నిషిద్ధం. ముందుగా వచ్చిన మేమంతా కూడా గుడి చుట్టూ 3 ప్రదక్షిణలు అయితే చేసామండి. 3 ప్రదక్షిణలు చేసేసిన తర్వాత ఇక్కడ ధ్వజస్తంభం దగ్గర నిలబడి ఒకసారి అమ్మవారికి దండం పెట్టేసుకొని వాటిని అన్నింటినీ కూడా బయట పెట్టేసామండి. అంటే గుడి ప్రాంగణంలో కూడా వీటిని అలౌ చేయరనమాట. మనమైతే ఇప్పుడు రాట్నాలమ్మవారి దేవస్థానం గురించి, ఇక్కడ స్థల పురాణం గురించి అయితే తెలుసుకుందామండి. పూర్వకాలంలో వెంగి చాణక్యుల ఖజానాలో రాట్నాలమ్మవారు అదృశ్య రూపంలో శక్తిగా ఉండేవారంటండి. అందుకని చెప్పి వేంగి చాణక్యులు సిరి సంపదలతో అష్ట ఐశ్వర్యాలతో వెలసిల్లుతూ ఉండేవారట. పొరుగు రాజులు వీళ్ళందరినీ కూడా చూసి అసూయ చెంది వీరి సిరి సంపదలకు కారణం ఏమిటా అని తెలుసుకున్నారంటండి. అలా తెలుసుకున్నప్పుడు వాళ్ళకి తెలిసిన విషయం ఏంటంటే, వీరి యొక్క ఖజానాలో ఈ అమ్మవారు కొలువై ఉంటారు కాబట్టి అమ్మవారు ఉండడం వల్ల ఎప్పుడు కూడా వీళ్ళు అష్టైశ్వర్యాలతో ఉంటారని చెప్పి వాళ్ళు తెలిసి ఎలాగైనా వారి సిరి సంపదలను కొల్లగొట్టాలని వారు అనుకుని కొంతమంది దొంగలనైతే పంపించడం జరిగిందంటండి. అలా దొంగలు వెళ్ళి రాజుల ఖజానా ముట్టుకునే సమయంలో అదృశ్య శక్తిలో ఉన్న అమ్మవారైతే మంటలు కురిపించడం జరిగిందంట. పారిపోయి వస్తున్న దొంగలకి మధ్యలో ఒక సిద్ధుడు కనిపించి ఏమైంది అని అడగ్గా ఆ సిద్ధునితో ఇలా మేము ఖజానా దొంగిలించడానికి వెళ్ళడం జరిగింది. అలా వెళ్ళినప్పుడు అమ్మవారు మంటలు కురిపించారని చెప్పడంతో ఆ సిద్ధుడు అమ్మవారికే ఒక హోమాన్ని అదే ప్రాంతంలో చేయడం జరిగిందంట. అలా అమ్మవారిని అక్కడికి రప్పించడం జరిగిందంట. అక్కడికి రప్పించిన తర్వాత హోమజాలలో అమ్మవారి కంఠాన్ని అయితే ఖండించడం జరిగిందంట. అలా కంఠం ఖండించిన తర్వాత వచ్చిన రక్తం అంతా కూడా రుధిర జ్వాలగా మారి అక్కడున్న ప్రాంతాన్ని అంతా కూడా దహించి వేయడం మొదలుపెట్టిందంట. ఆ మాంత్రికుడు మరియు దొంగలు చుట్టూ హాని చేయదలుచుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా ఆ జ్వాలలో పడి చనిపోయారంట. అలాగే ఆ అడవి ప్రాంతం అంతా కూడా కాలిపోతూ ఉండగా వనమంతా ఇలా దహించబడిపోతుంటే వేంగిరాజులు దీనికి కారణం ఏంటో తెలుసుకోవాలని చెప్పి పండితులను అడగా, పండితులు దివ్య దృష్టితో చూసి జరిగిన కథనంతా కూడా రాజుకి వివరించగా, దీనికి ప్రాయశ్చిత్తం ఏం చేయాలని చెప్పి రాజువారిని అడగగా పండితులు ఏమని హితోపదేశం చేశారంటే, అమ్మవారికి రతనాలతో అభిషేకం చేస్తే అమ్మవారు శాంతిస్తారని చెప్పగా రాజు అలాగే అమ్మవారిని రత్నాలతో అభిషేకించడం జరిగింది. అప్పటి నుంచి అమ్మవారిని రత్నాలమ్మగా, కాలక్రమేపా ఇదే రాట్నాలమ్మవారిగా ప్రసిద్ధి చెందిందనమాట. ఈ రాట్నాలమ్మవారి గుడి ప్రతిష్ఠించినప్పుడు, అమ్మవారు ఇక్కడికి వచ్చినప్పుడు 108 పరివార జనంతో అమ్మవారు ఇక్కడ ప్రతిష్ఠించబడిందని చెప్పి స్థల పురాణం అయితే చెప్పడం జరుగుతుందండి. ఇక్కడ చుట్టుపక్కల ప్రాంతంలో పండిన ప్రతి పంటను కూడా ముందుగా తీసుకొచ్చి అమ్మవారికి సమర్పిస్తారట. అలాగే దగ్గర ప్రాంతాల్లో ఉన్న భక్తులు ఇక్కడ పిల్లల అన్నప్రాసన కార్యక్రమాలన్నీ కూడా అమ్మవారి గుడిలో చేయడం జరుగుతుందంటండి. అలాగే అమ్మవారికి చైత్ర శుద్ధ పౌర్ణమి రోజు 5 రోజుల పాటు తిరునాళ్ళు చేయడం జరుగుతుందంట. అలాగే దసరా నవరాత్రులు, ఆదివారాలు అయితే భక్తులు చాలామంది ఎక్కువగా వస్తూ ఉంటారంటండి. అమ్మవారికి అయితే ఈ ఆదివారం రోజుల్లో గుడి చాలా వరకు బిజీగా ఉంటుందని చెప్పి గుడి నిర్వాహకులు అయితే చెప్పడం జరిగిందండి. మా చిన్నాన్నగారు వాళ్ళు ఇక్కడ అమ్మవారికి సంబంధించిన లడ్డూ ప్రసాదాన్ని అయితే చేయడం జరుగుతుంది. అందుకని చెప్పి లోపల తీసుకెళ్ళి కొంచెం ప్రత్యేకంగా పూజలు అవి చేయించడం జరిగిందండి. ఈ రాట్నాలమ్మ వారైతే చాలా స్వచ్ఛమైన తల్లి, కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారమే, అందరికీ కోరికలు నెరవేరుస్తుంది. కాబట్టి ఎక్కువ మంది జనాలు ఈ పని మాకైతే మేము అమ్మవారికి మొక్కుబడి చెల్లించుకుంటామని చెప్పి మొక్కుకోవడం జరుగుతుందండి. వాళ్ళ వాళ్ళ కోరికలు తీరిన తర్వాత అమ్మవారికి వాళ్ళు ఏమైతే మొక్కుబడులు మొక్కుకున్నారో అవన్నీ కూడా తీర్చుకోవడం జరుగుతుంది. ఆ ప్రదక్షిణలు అయిపోయినాయి. మా జయంతు, శివచిన్నాన్న, చిన్ని పిన్ని, మా దీపు, తర్వాత అమరగారండి. మధ్యలోంచి వస్తున్నారు కదా, ఆయనే అమరగారు. తర్వాత వెనకాల రామశేష్ చిన్నాన్న, చిన్ని పిన్ని వాళ్ళ మదరు, నెక్స్ట్ వచ్చి వాళ్ళ మరదలు, నెక్స్ట్ ఇంకా మిగతా రిలేటివ్స్ అందరూ వస్తున్నారండి. తర్వాత నేను మా వారు, వెనకాలైతే చిన్ని వాళ్ళ తమ్ముడు వస్తున్నారు. లాస్ట్లో అయితే మా నల్లి గారు, శ్రీని గారు వస్తున్నారండి. ఇంతకీ వీడియో అంతా ఎవరు తీశారనుకున్నారు? నాని తీశాడు కాబట్టి నాని లేడనమాట. ఇదిగోండి శ్రీను గారు, నల్లి గారు, తర్వాత నల్లి వాళ్ళ మమ్మీ లక్ష్మి గారు. మేమంతా కూడా అమ్మవారి దర్శనానికి వెళ్ళామండి. అమ్మవారిని మీరు కూడా ఒకసారి దర్శించుకోండి. కింద ఉన్నారు కదండి అమ్మవారు, ఆ అమ్మవారు ఇదివరకు ఉండే అమ్మవారట. గుడి చాలా చిన్నగా ఉందని మళ్ళీ కట్టడం అయితే జరిగింది కాబట్టి ఆ అమ్మవారిని అలా ఉంచేసి మళ్ళీ పైన అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠ అయితే చేశారండి. యాక్చువల్‌గా అయితే గుడి లోపల మనం వీడియో తీయడానికి గానీ, ఫోటోస్ తీయడానికి అయితే అలౌ లేదండి. మేమైతే కొంచెం పర్సనల్‌గా రిక్వెస్ట్ చేశాము, ఇలా ఛానల్లో పెట్టుకుంటామని. అందుకని మా చిన్నాన్నగారు వాళ్ళకి తెలుసు కాబట్టి వాళ్ళైతే మనకి వీడియోకి పర్మిషన్ ఇచ్చారు. యాక్చువల్‌గా అయితే అమ్మవారిని అయితే ఫోటోలు తీయడానికి అసలు గుడి వాళ్ళైతే ఒప్పుకోరండి. మీకు అక్కడ బోర్డ్స్ అవి కూడా ఉంటాయి. ఇక్కడ ఏంటంటే అమ్మవారికి మేము ఏమేమి తీసుకొచ్చామో అవన్నీ కూడా పెట్టండి. ప్రత్యేకంగా అందరికీ పూజ చేయడం జరిగింది. ఒకసారి గుడంతా కూడా కొత్తగా కట్టారు కదండీ! కలర్‌ఫుల్‌గా రంగులవి వేసి కూడా చాలా అందంగా ఉంది. మీరంతా కూడా ఒకసారి గుడి ప్రాంగణం అది ఎలా ఉందో ఒకసారి చూడండి. అక్కడ మనం కోళ్ళయి మొక్కుబడి చూపించాం కదండీ! తర్వాత ఆ చెట్టు దగ్గరకు తీసుకొచ్చి ఇలాగా సాంబ్రాణి ధూపం వేసేసి చూపించేసి అయితే మనం ఇచ్చేస్తే అక్కడ వండించడానికి వాళ్ళు ఇచ్చేస్తారనమాట అండి. ఇగోండి మా జయంత్ తమ్ముడు చూసారా? వాడే ఎప్పుడు ఇలాంటి పనుల్లో ముందుంటాడనమాట. నాని అయితే 2 కోళ్ళు పట్టుకొని రెడీగా ఉన్నాడు. ఫస్ట్ అందరు పెద్దవాళ్ళు కోళ్ళు పట్టుకున్నారు కానీ లాస్ట్‌లో పిల్లలందరికీ ఇచ్చేసారండి. ఇక్కడ చూసారా మొక్కుబడి తీర్చుకుంటున్నారనమాట. అంటే ఇక్కడికే వచ్చి పరమాన్నం అది వండి నైవేద్యం ఆ వండిన కుండని నెత్తి మీద పెట్టుకుని తీసుకెళ్ళి అమ్మవారికైతే మొక్కుబడి చెల్లించుకుంటారు. గుడికెళ్ళాం, దండం పెట్టేసుకున్నాం, కోళ్ళు చూపించేసి మొక్కుబడి అన్నీ అయిపోయినాయి కదండీ! ఇంకా ఆ వంట కార్యక్రమాల్లో వాళ్ళంతా బిజీగా ఉంటే, ఖాళీగా ఉన్న మేము చుట్టువైపులా ఏమున్నాయని ఎత్తుక్కొని అసలు ఫస్ట్ వెళ్ళినప్పుడే చూసామండి. అమ్మవారి గుడి పక్కన పెద్ద చెరువుంది. ఆ చెరువంతా కూడా మంచిగా పింకిష్ కలర్‌లో అందమైన తామర పువ్వులతో అసలు చాలా అందంగా ఉంది. అలాగే చుట్టూ చెట్లున్నాయండి. జామ చెట్లున్నాయి, మామిడి చెట్లున్నాయి. ఈ మామిడి చెట్లు అన్నిట్లికి కూడా మామిడికాయలైతే చాలా బాగా కాసినాయనమాట. ఇంతలా కాసినా కూడా అమ్మవారి మొక్కలు, కాయలని చెప్పి ఎక్కువ మంది ఎవరు కోయరంట. నేను, చిన్ని, నెక్స్ట్ చిన్ని వాళ్ళ మమ్మీ నళిని గారు మొత్తం అంతా కూడా ఇలాగా ప్రకృతి అన్వేషణలో పడ్డామనమాట. చూసుకుంటా వస్తున్నాం మామిడికాయలు కొయ్యొచ్చా? కొయ్యొచ్చా? అంటే అమ్మవారి గుడి దగ్గర నుంచి ఇలా ఏం తీసుకెళ్ళకూడదా అంట అనుకుంటా ఉంటే మాట్లాడుకుంటూ ఉన్నాం. అసలు పువ్వులు చాలా అందంగా ఉన్నాయి. కోయడానికి వస్తాయా? వస్తాయా? అని చెప్పి డౌట్ డౌట్‌గా చూస్తున్నాము. ఇలా గట్టు మించి వెళ్తున్నాం అనమాట. వెళ్ళిన తర్వాత అసలు కిందకెళ్ళి చూద్దాం అంతా ఏమని చెప్పి మేము అనుకుంటూ ఉన్నామండి.
దిగాం. దిగిన తర్వాత దగ్గరగా కనిపిస్తున్నాయి కదా, బాగున్నాయి పువ్వులైతేని. ఫొటోస్ దిగుదామని మేము దిగే లోపల ఇద్దరు మమ్మీలు ఉన్నారు కదా, మాకంటే చాలా యాక్టివ్గా ఉన్నారనమాట మమ్మీలు అయితే. వాళ్ళు ఏం చేశారో చూపుతాను చూడండి. ఇక్కడి నుంచి చూసాం, అందుతాయేమో అనుకున్నాం, అందలేదు. ఈలోగా మేము ఇక్కడ పువ్వులు చూస్తూ చూస్తూ ఉండగానే అక్కడ వాళ్ళు కోసేసారనమాట. అసలు చాలా చాలా హ్యాపీగా అనిపించింది. చిన్న పిల్లల అయిపోయాం. ఇక్కడ ఈ పువ్వులు చూస్తే అండి ఎంత అందంగా ఉన్నాయంటే 108 రేకులతో పద్మాలు అంటారు చూసారా, అవన్నమాట. ఇవన్నీ కూడా ప్రత్యేకంగా ఈ చెరువంతా పెంచుతూ ఉంటారండి. హోమాలు పూజలు చేసినప్పుడైతే ఇక్కడ పువ్వులు తీసుకెళ్తూ ఉంటారంట. చెప్పాను కదా, నేను ఇక్కడ మేము చూస్తాకని చెప్పి దిగుతా ఉన్నామండి. ఈలోగా వాళ్ళు అటు నుంచి వచ్చేసారు. నళిని గారు వాళ్ళ అమ్మగారి పేరు లక్ష్మి, చిన్ని పిన్ని వాళ్ళ అమ్మగారి పేరు అయితే శ్రీదేవి అనమాట. వాళ్ళిద్దరూ చాలా ఎనర్జెటిక్ అండి. ఈలోగా కోస్తే బాగుండు, ఎలా కోయాలని మేము ఆలోచించేటప్పటికి వాళ్ళిద్దరూ వెళ్ళిపోయి దిగి పువ్వులు కోసి తీసుకొచ్చేసారు. అసలు బురదైపోద్ది పడిపోద్దేమో అని మేము భయపడుతున్నాం, కానీ వాళ్ళైతే చాలా ఫాస్ట్గా వెళ్ళి కోసుకొచ్చేసారు. ఇద్దరు అంటే ఇద్దరే అనమాట. మా మమ్మీలు మాకంటే చాలా ఫాస్ట్గా ఉన్నారు. వీళ్ళు కోస్తారని చెప్పి నేను ఆనందంతో పరిగెత్తుకుని వెళ్ళాను. అసలు ఆ పువ్వులు అయితే చూడడానికి చాలా అందంగా ఉన్నాయి. లక్ష్మీ ఆంటీ అయితే అండి టూ ఎనర్జెటిక్ అనమాట. ఏ పని చేయాలన్నా భలే ఫస్ట్ ఉంటారు, అన్నీ చక్కగా చేసేస్తా ఉంటారు. ఈ శ్రీదేవి ఆంటీని అయితే ఇంకొచ్చేయండి బుర్రలోకి వెళ్ళిపోతారేమో వద్దు వద్దు అంటున్నా సరే మళ్ళీ లోపలికి వెళ్ళి మరీ కోసుకొచ్చేసారు. లక్ష్మీ ఆంటీ అయితే అండి ఇంటి దగ్గర ఒక టబ్లా ఉంటుంది, అందులో అయితే ఇలా నీళ్లు వేసి మళ్ళీ కలవపూలు తామరపూలు దుంపలై కూడా తీసుకొచ్చి వేసి పెంచుతూ ఉంటారు. మొక్కలు అవి చాలా ఇంట్రెస్టింగ్గా పెంచుతారు. ఈ లోపల మేము ఇలా చూస్తూ ఉంటే ఇక్కడ ఎక్కడో ఎర్ర పూలు కనిపించినాయి అండి, అవి కూడా వెళ్ళి కోసుకొచ్చేసారు. నేను అనుకున్నాను అబ్బా వీళ్ళు అసలు మా జనరేషన్ కంటే అంత ఫాస్ట్గా ఉన్నారు, టూ ఎనర్జెటిక్ ఇద్దరు అనుకున్నాము. ఇక్కడ ఈ పూలు అవి కోసేసుకున్నాం కదండి. కోసిన పువ్వులతో అందరం కలిసి అలా అలా 4-5 రీల్స్ అని చెప్పి ఫొటోస్ అవి తీసుకున్నాం. అసలు అవన్నీ కూడా చాలా బాగున్నాయి. కొన్ని షార్ట్స్ అప్లోడ్ చేశాను చూడండి. తర్వాత అండి అమ్మవారికి గుడి పక్కనే శివాలయం అయితే కట్టారండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా అమ్మవారి గుడి పక్కన శివాలయం. ఆ శివాలయంలో ఏంటంటే ఒకవైపు వినాయకుడు, ఒకవైపు కుమారస్వామి ఉన్నారు, సుబ్రహ్మణ్యేశ్వరుడు అని చెప్పి మనం కూడా ఒకసారి ఈ గుడిలోకి వెళ్ళి చూసొద్దామని చెప్పి అక్కడ కోనేరు దగ్గరికి వెళ్ళిన తర్వాత వెళ్ళామండి. మేము వెళ్ళేసరికి అయితే ఇంకా గుడి అయితే ఓపెన్ చేస్తారు కానండి, ఇంకా కొంచెం కన్స్ట్రక్షన్ వర్క్ అయితే బ్యాలెన్స్ ఉందన్నమాట. ముందుగా అయితే నవగ్రహ మండపాలు ఉన్నాయండి. నవగ్రహ మండపాలను ఒకసారి అలా చూసేసుకొని తర్వాత లోపలికి వెళ్ళేసరికి శివయ్య అయితే చాలా ప్రశాంతంగా ఉన్నారనమాట. గుడి కూడా చాలా బాగుంది. శివాలయంలో ఒకవైపుగా వినాయకుడి వారు ఉన్నారని చెప్పాను కదండి. ఇదిగోండి వినాయక స్వామి వారి దర్శనం మీరు చేసుకోండి. తర్వాత మధ్యలో అయితే శివలింగం అంటే శివయ్య దర్శనమిస్తున్నారు. ఇంకో వైపున ఏంటంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉన్నారండి. అది కుమారస్వామి అంటారు కదా, ఆయన అయితే దర్శనమిస్తున్నారు. అంటే తండ్రి కొడుకులు ఆలయం అన్నమాట ఇది.
చాలా బాగుందండి గుడి అయితే. ఇవన్నీ కవర్ చేసుకుని మేము వెళ్ళేసరికి ఎండ బాగా ఉంది కదా, ఆ కొంచెం దూరానికి అలసిపోయామంట. మేము వెళ్ళేసరికి చక్కగా మా కోసం అన్ని రకాల డ్రింక్స్ అయితే రెడీగా పెట్టారండి. తలా ఒకరు తలా ఒక డ్రింక్ తాగేసాము. తాగేసిన తర్వాత మేము అలా రోడ్ దగ్గరికి వెళ్తే రోడ్డు మీద ఇంకా షాప్స్ వాళ్ళు ఉంటారు కదండి. ఒక షాప్ వాళ్ళు అన్నారు, ఇక్కడ దగ్గర సాయిబాబా గుడి ఉందండి, ఎదరికి వెళ్తే చాలా బాగుంటుంది వెళ్ళండి అన్నారు. మేము వెళ్ళేసరికి అయితే గుడి చాలా బాగుందండి. ఫస్ట్ వెళ్ళగానే వినాయకుడు ఉన్నారు. తర్వాత ఇక్కడ మీకు చిన్నగా కనిపిస్తుంది కదండి, ఇక్కడైతే దత్తాత్రేయ స్వామి వారు ఉన్నారు. అసలు గుడి లోపలైతే చాలా బాగుందండి, ప్రశాంతంగా చాలా పీస్ఫుల్గా ఉందన్నమాట. అలా లోపలికి వెళ్ళేసరికి అండి ఒకవైపుగా అయ్యప్ప స్వామి వారికి దేవస్థానం అనమాట. అంటే ఇక్కడ అన్ని దేవతలు ఇంచుమించుగా ఉండేలాగా చూస్తున్నారండి. ముందుగా అయితే ఒకవైపు అయ్యప్ప స్వామి వారు ఉన్నారు, తర్వాత ఏమో సాయిబాబా వారు ఉన్నారు. సాయిబాబా వారి పక్కన మళ్ళీ కుమారస్వామి వారు అనమాట. ఇలాగా 3 గుళ్ళు అలా కట్టించారు. తర్వాత ఒకవైపు పక్కగా సరస్వతీదేవి ఉందండి. సరస్వతీదేవి దగ్గర మెట్లవి దగ్గర ఏంటంటే నెమళ్ళు చాలా అందంగా అయితే చెక్కారు. మనం రాట్నాలమ్మవారి గుడికి వెళ్ళినప్పుడు ఈ గుడిని కూడా దర్శించుకుంటే చాలా బాగుంటుంది. ఈ గుడికి అయితే నేను, లక్ష్మి అంటే నళిని గారు ముగ్గురం కలిసి వచ్చామండి. సరస్వతి దేవిని చూపిస్తాను చూడండి, అమ్మవారి దర్శనం మీరు కూడా చేసుకోండి. ఇలాగా మధ్యాహ్నం టైం కాబట్టి కటకటాలన్నీ వేసేసి అన్ని గుళ్ళు కూడా క్లోజ్లోనే ఉన్నాయండి. సరస్వతి మాత అయితే దర్శనమిస్తున్నారు ప్రశాంత వదనంతో. అలాగే ఇక్కడ సాయిబాబా వారి గుడి ఉంది కాబట్టి దున్నిని కూడా ఏర్పాటు చేయడం జరిగిందండి. ఒకవైపుగా దుని కూడా ఉంది. అలాగే కొంచెం చెట్టు కింద దూరంగా నాగేంద్రవాడి విగ్రహం అయితే ప్రతిష్ఠించడం జరిగిందండి. అంటే ఇక్కడ ఇంచుమించుగా అన్ని పండగలు పూజలు కూడా చాలా బాగా జరుగుతాయి అన్నమాట. మధ్యలో కృష్ణయ్యని కూడా పెట్టారు. గుడంతా అయితే చాలా చాలా బాగుందండి. ప్రశాంతంగా విశాలమైన ప్రాంగణంలో ఉంది. రాట్నాలమ్మ వారి గుడికి వచ్చినప్పుడు ఆబ్వియస్లీ మనకి చాలా టైం ఉంటుంది కాబట్టి అమ్మవారి దర్శనం చేసుకున్నాక ఖాళీగా ఉన్న వాళ్ళందరూ కూడా ఈ గుడిని కూడా చూస్తే చాలా బాగుంటుంది. ఇలా ఇవన్నీ చూసుకొని మేము వెళ్ళేసరికి అక్కడ లంచ్ సెక్షన్ రెడీ అయిపోయింది. ఫస్ట్ మేము వెళ్ళగానే చికెన్ పకోడీ విత్ లెమన్తో రెడీగా ఉంది. అలాగే చేప ఫ్రై కూడా చేసి రెడీగా పెట్టారండి. అంటే ముందు ఏంటంటే స్టార్టర్స్ లాగా తింటే తర్వాత మెయిన్ లంచ్ తింటారని చెప్పి ముందుగా ఇలా అయితే ప్రిపేర్ చేసి ఉంచారు. ఐటమ్స్ కూడా ఒకసారి చూసేయండి. చికెన్ ఫ్రై చేయించారు, అలాగే లెమన్స్ ఫస్ట్, పూతరేకులు స్పెషల్గా స్వీట్స్ అయితే 2-3 రకాలు చాలా పెట్టారు. Chicken, mutton, fish, prawn, egg అన్నిటినీ టచ్ చేస్తారండి. మా చిన్నాన్న ఏంటంటే గుడికి సంబంధించిన లడ్డూ ప్రసాదం అది చేస్తూ ఉంటారు కదండి, అందుకని చెప్పి గుడికి సంబంధించిన మెయిన్ ఈఓస్ వాళ్ళు, ఆఫీసర్స్ వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళంతా కూడా లంచ్కి అయితే వచ్చారు. భీమవరం మావుళ్ళమ్మ టెంపుల్ నుంచి కూడా కొంతమంది వచ్చారు.
వీళ్ళందరూ భోజనాలు అయిపోయిన తర్వాత మేమైతే అందరం కలిసి కూర్చొని చేసామండి భోజనాలు. కొంతమంది అయితే నాన్ వెజ్ తినమాట. అలాంటి వాళ్ళకైతే వెజ్ కర్రీస్ కూడా చేయించారు. గుత్తొంకాయ, ములక్కాడ అలాగా. చూసారా, మా చిన్ని అయితే దగ్గరుండి మా అందరికీ కోరి కోరి వడ్డిచ్చేస్తూ ఉంటుంది. సమ్మరు అందున డ్రింక్స్ అవన్నీ కూడా ఎక్కువ తాగేసామండి. మేమైతే లంచ్ ఎక్కువగా తినలేకపోయాం, కానీ ఐటమ్స్ అయితే చాలానే ఉన్నాయి. ఒకసారి ఐటమ్స్ అన్నీ చూసేయండి. రైతా కర్రీ, అలాగే గుత్తొంకాయ చేయించారు, బూందీ కర్రీ చేయించారు, పచ్చిరొయ్యలు, కోడిగుడ్డు, చికెన్ కర్రీ, చికెన్ ఫ్రై. స్వీట్స్కి వస్తే ఫేమస్ పూతరేకులు, జాంగ్రీ అన్నీ చేయించారండి. ఫిష్ ఫ్రై చేయించారు. ఇంకా టచ్ చేయని ఐటమ్ అయితే ఏం లేదు, నాన్ వెజ్లో అన్నీ కూడా చేసేసారనమాట. మొత్తం అందరూ లంచ్ అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత మేమైతే బయలుదేరామండి. తిరిగి బయలుదేరేటప్పుడు దారిలో చూస్తే ఒక టమాటా తోట కనిపించింది. చిన్న చిన్నగా ఉన్నాయి టమాటాలు అని చెప్పి మేమైతే దిగి చూసేసరికి పంటంతా ఏదో తెగులు వచ్చినట్టుందండి. పాపం అదంతా వాడిపోయానమాట. టమాటాలు కూడా చాలా చిన్న చిన్నగా ఉన్నాయి. అలాగే కొంచెం ఎదరికొచ్చేసరికి నిమ్మ తోటలు, అన్ని తోటల్ని చూసుకుంటూ అయితే వచ్చాము. వే అంతా కూడా చాలా చాలా బాగుంది. చూసారు కదండి రాట్నాలకుంట గ్రామం గురించి, అక్కడ వెలిసిన అమ్మవారి స్థల పురాణం గురించి, అలాగే ఆ ఊరు ఎలా చేరుకోవాలో, అక్కడ మేము తీర్చుకున్న మొక్కుబళ్ళు, అలాగే అక్కడ ఉన్న సాయిబాబా గుడి గురించి కూడా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీ అందరికీ కూడా చాలా బాగా నచ్చింది అనుకుంటున్నాను. తప్పకుండా లైక్ చేసి గుడి ఎలా ఉందో విలువైన కామెంట్లు అయితే తెలియజేయండి. సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.